విరూపాక్ష ఆలయంలో రాళ్లు మౌనంగా ఉండవు. అవి మాట్లాడతాయి. అవి వినిపించేవి కాదు, చదవాల్సిందే. ఈ ఆలయంలో ప్రతి స్తంభం ఒక అధ్యాయం. ఒక శిల్పం చూస్తే శివు తాండవం కళ్ళ ముందు కదులుతుంది. ఇంకో రాయి చూస్తే పార్వతీదేవి తపస్సును చూపిస్తుంది. ఇక్కడ శిల్పకారులు దేవాలయం నిర్మించలేదు, కాలాన్ని రాయిలో బంధించారు. విజయనగర సామ్రాజ్యం కూలిపోయినా, అగ్ని ప్రమాదాలు, దండయాత్రలు జరిగినా ఈ ఆలయం మాత్రం నిలబడి ఉంది. ఈ ఆలయంలో నడుస్తూ ఉంటే గోడల మీద చెక్కిన కథలు నీకు ఒక విషయం చెబుతాయి. మనుషులు పోతారు, కాని వారి విశ్వాసం రాయిగా మిగులుతుంది. ఇది ఆలయం కాదు, రాయిలో రాసిన శివకథ. చూస్తే కాదు, అర్థం చేసుకోవాల్సిందే.